Jubilee Hills ఉప ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగుతోంది. ఈ పోరు కేవలం ఉప ఎన్నికగానే కాకుండా అధికార Congress ప్రభుత్వ పది నెలల పాలనపై రిఫరెండంగా మారుతోంది. Congress పార్టీ తమ అభ్యర్థి గెలుపు కోసం ఏకంగా పదమూడు మంది మంత్రులను, నలభై మంది స్టార్ క్యాంపెయినర్లను మోహరించిన క్షేత్రస్థాయిలో ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మరోవైపు దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి BRS అభ్యర్థి మాగంటి సునీతకు సానుభూతితో పాటు ప్రజా మద్దతు కూడా పెరుగుతోంది. Jubilee Hills నియోజకవర్గంలో BRS ప్రచారంలో దూసుకుపోతోంది. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి Harish Rao స్వయంగా రంగంలోకి దిగి ప్రభుత్వ వైఫల్యాల్ని ఎండగడుతున్నారు. ముఖ్యంగా Congress ఇచ్చిన హామీల అమలు తీరుపై ప్రజల్లో ఉన్న అసంతృప్తినే BRS ప్రధాన అస్త్రంగా మార్చుకుంది. మాజీ మంత్రి Harish Rao Congress ప్రభుత్వ మోసపూరిత హామీలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కేవలం ఐదు వేల పోస్టులు మాత్రమే భర్తీ చేశారని ఆరోపించారు. BRS హయాంలో నోటిఫికేషన్లు ఇచ్చి నియామక ప్రక్రియ పూర్తి చేసిన ఉద్యోగాలకు ఇప్పుడు Congress నేతలు నియామక పత్రాలు ఇస్తూ ప్రచారం చేసుకుంటున్నారని ఎద్దేవా చేశారు. దీనికి నిరసనగా BRS పార్టీ నిరుద్యోగ బాకీ కార్డును ఆవిష్కరించి నిరుద్యోగ యువతకు అండగా నిలబడింది. ఈ ఉప ఎన్నికలో రికార్డు స్థాయిలో రెండు వందల మందికి పైగా అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయడం Congress ప్రభుత్వంపై ఉన్న ప్రజా వ్యతిరేకతకు అద్దం పడుతోందని BRS నేతలు అంటున్నారు. వీరిలో ఎక్కువ మంది నిరుద్యోగ యువత, పెన్షన్లు అందని వృద్ధులు, ట్రిపుల్ ఆర్ బాధితులు, ఫార్మా సిటీ నిర్వాసితులే ఉండడం గమనార్హం. హామీలు నెరవేర్చని ప్రభుత్వంపై తమ నిరసన తెలిపేందుకే వారు నామినేషన్లు వేశారని, ఇది BRS వాదనకు బలం చేకూరుస్తోందని విశ్లేషకులు భావిస్తున్నారు. BRS అభ్యర్థి మాగంటి సునీత తన భర్త గోపీనాథ్ ఆశయాలను కొనసాగించేందుకు తనను ఆశీర్వదించాలని కోరుతూ ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు. నియోజకవర్గంలో మాగంటి గోపీనాథ్కు ఉన్న మంచి పేరు, ప్రజలతో ఉన్న అనుబంధం ఇప్పుడు సునీతకు కలిసి వస్తోంది. దీనికి తోడు మహిళలకు మహాలక్ష్మి పథకం, పెన్షన్ల పెంపు వంటి హామీలను Congress గాలికి వదిలేసిందని కేటీఆర్ చేస్తున్న ప్రచారం ప్రజల్లోకి బలంగా వెళుతోంది. ఒకవైపు ప్రజల నుంచి వస్తున్న నిరసన సెగ, మరోవైపు పదమూడు మంది మంత్రులు, మిత్రపక్షాల మద్దతుతో Congress చేస్తున్న ప్రచారం, ఈ రెండింటి మధ్య Jubilee Hills vote ఎటువైపు మొగ్గు చూపుతాడు? అభివృద్ధి చేసిన మాగంటి గోపీనాథ్ వారసత్వానికా, లేక హామీలు మరిచిన Congress పార్టీకా? ప్రస్తుతానికైతే క్షేత్రస్థాయిలో పెరుగుతున్న ప్రజా మద్దతు, ప్రభుత్వ వ్యతిరేకత BRS గెలుపుపై ధీమాను పెంచుతున్నాయి.